స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు వామాకు పచ్చడి అండి. ఒక చిన్న గిన్నెతో వామాకు తీసుకుని శుభ్రం కడిగేసి ఉంచుకోవాలండి. బాండి పెట్టి పది ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను నువ్వులు ఇవన్నీ బాగా వేపేసి అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేపేసి తీసుకోవాలండి. అవి వేపేటప్పుడు నేను వీడియో మిస్ అయ్యిందండి. అవే పొడి చూపిస్తున్నాను. అవి పొడి వెల్లుల్లి గుడ్లు కూడా పచ్చి వేసి పొడి కొట్టేసి అప్పుడు సాల్ట్ కూడా సరిపడగా వేసేసుకొని ఈ వామాకు కూడా వేసేసుకోవాలండి వేగింది. ఇలా పచ్చి పచ్చడిలా చేసుకొని ఉంచుకోవాలండి. అప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి బాగా మెత్తగా పచ్చడిలాగా మిక్సీ పట్టుకోవాలండి, చట్నీలాగా. స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి అవి వేగాక కొంచెం ఇంగువ, కొంచెం పసుపు కూడా వేసి వేగిపోయిన తర్వాత ఈ మిక్సీ పట్టిన చట్ పచ్చడి వేసేసి బాగా కలుపుతూ మీడియం మీడియంలో ఫ్లేమ్ పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. ఆయిల్ అంతా పైకి తేలిన వరకు ఉంచి ఉడకబెట్టి దించుకోవాలండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కొద్ది నెయ్యి వేసుకుని పచ్చిల్లిపాయ నంచుకొని తింటే ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి. ఆ రోజు మాది శనగపప్పు, అరటికాయ, వంకాయ కూర కూడానండి ఇది. ఆ అన్నంలో పచ్చడి వేసుకొని కొద్ది నెయ్యి వేసుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే జలుబు, దగ్గు అన్నీ తగ్గుతాయండి. లో ఫీవర్ ఉన్న వాళ్ళకి తింటే మాత్రం అన్నం ఇంకా తినాలనిపిస్తుంది. ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత నోరు చప్పగా ఉంటుంది. ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వామాకు చెట్టు పది రోజులు నీళ్ళు వేయకపోయినా సరే బ్రతికే ఉంటుందండి. ఇది మెడిసినల్ వాల్యూస్ కలిగిన చెట్టు అండి. ప్రతి ఇంట్లో చిన్న గోళంలో వేసుకుంటే మంచిదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి ప్లీజ్.